హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ysr cheyutha పథకానికి సంబంధించిన మొదటి అర్హుల జాబితా అయితే విడుదల చేయడం జరిగింది. నేటి నుంచి అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో ఈ యొక్క అర్హుల జాబితా అయితే అందుబాటులోకి అయితే రావడం జరిగింది. మీకు సంబంధించిన స్టేటస్ చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే గ్రామ అలాగే వార్డు సచివాలయాలతో పాటు ఆన్లైన్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు సంబంధించి ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో మీకు ఒక పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyutha పథకానికి సంబంధించిన చివరి విడత సాయం అంటే 2024 ఫిబ్రవరి 5వ తేదీన ఈ యొక్క పథకానికి సంబంధించిన చివరి విడత సాయాన్ని విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటికే పలు విడతల్లో వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది చేసిన తర్వాత మొదటి అర్హుల జాబితా అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా కొంతమంది లబ్ధిదారులకు సంబంధించి విద్యుత్ మీటర్ నంబర్ అనేది లింక్ చేయలేదని, అటువంటి వారందరికీ సంబంధించిన విద్యుత్ మీటర్ నంబర్ అనేది వెంటనే లింక్ చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఒకే మీటర్ మీద 2-3 కుటుంబాలు ఉన్నా లేదా ఒకే వ్యక్తికి సంబంధించి 2 లేదా 3 మీటర్లను కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన మీటర్ నంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేయడంతో పాటు అర్బన్ ప్రాపర్టీ వివరాలను కూడా లింక్ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే తెలియజేయడం జరిగింది. అంటే నేటి నుంచి విడుదల చేసిన ఈ యొక్క లిస్టులో మీ యొక్క పేరు అనేది లేకపోయినట్లయితే లేదా ఏదైనా సరే తప్పులు కనుక ఉండి మీకు ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే 19వ తేదీ లోపల అంటే ఈ నెల 19వ తేదీ లోపల ఎవరైతే గ్రీవెన్సీకి అప్లై అనేది చేసుకుంటారో తర్వాత 3 రోజుల పాటు వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే జనవరి 23వ తేదీన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అందుబాటులోకి అయితే రావడం జరిగింది. గతంలో ఎవరికైనా సరే ఇనెలిజిబిలిటీ ఉన్న వారి యొక్క పేర్లు కూడా అందుబాటులోకి అయితే రాగా వారికి సంబంధించి ఏదైనా సరే కారణాల కారణంగా ఆగిపోయినట్లయితే వారికి సంబంధించి కూడా వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్టులో పేరు అనేది వచ్చే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తాజా మార్గదర్శకాలు అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి అనుకున్నట్టయితే డిస్క్రిప్షన్ అనేది మీకు ఒక లింక్ ఇచ్చాను. ఇందులో మీకు సంబంధించి ysr cheyutha పథకాన్ని సెలెక్ట్ చేసి 2024 2025 సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు సంబంధించి ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి మీకు సంబంధించిన ఓటీపీ అనేది ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించి ఇక్కడ ఎలిజిబిలిటీ అనేది ఉందా, ఇన్ఎలిజిబిలిటీ ఉందా మీకైతే రావడం జరుగుతుంది. ఒకవేళ ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు ఫిబ్రవరి 5వ తేదీన 18,750 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఎందుకు మీకు ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చింది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు మీకు మరికొంత సమాచారం అక్కడైతే రావడం జరుగుతుంది. తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇందులో భాగంగా మీకు ప్రతి గ్రామాల వార్డు సచివాలయాల్లో అర్హుల జాబితా అయితే రావడం జరిగింది. ఇందులో మీకు సంబంధించిన ఏదైనా సరే తప్పులున్నా లేదా మీ యొక్క పేరు కనుక లేకపోయినట్లయితే మాత్రం వెంటనే మీరు గ్రామాలుగా వార్డు సచివాలయాల్లో కంప్లైంట్ కనుక ఇచ్చినట్లయితే 3 రోజుల్లో వెరిఫికేషన్ అయితే పూర్తి చేసి ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది 23వ తేదీన అయితే విడుదల చేయడం జరుగుతుంది.